హాయ్ అండి, నేను మీ సంధ్య. Welcome to Sandhya Vantillu. ఈరోజు మనం ఈ వీడియోలో బీరకాయ కోడిగుడ్డు పచ్చిరొయ్యలు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నార్మల్గా బీరకాయ పచ్చి రొయ్యలు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో కోడిగుడ్డు కూడా యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాం. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేనైతే ఈ కర్రీ కోసం 4 ఎగ్స్ తీసుకున్నానండి. వాటిని నీట్గా ఉడికించేసుకుని ఘాట్లు పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లో పసుపు వేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. చాలామంది ఎగ్స్ని పైన ఒక లేయర్ బయటకు వచ్చేసే అంతలా వేయించేసుకుంటారు. అంతలా వేయించుకుంటే ఎగ్స్లోంచి ప్రోటీన్స్ అనేవి పోతాయండి. సో ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇలా మీడియం సైజ్ పీసెస్లో కట్ చేసుకుని, అలాగే ఒక 3 ఆనియన్స్ వరకు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవడం వల్ల కర్రీకి చాలా బాగుంటుంది, అలాగే తొందరగా కూడా వేగిపోతాయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ప్రాన్ అనేది యాడ్ చేసుకోవాలి. ప్రాన్ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దానికి ఉన్న బ్లాక్ థ్రెడ్ని కూడా తీసేసుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలండి. కాస్త కలిపిన తర్వాత కర్రీకి సరిపడగా సాల్ట్, అలాగే ఒక పావు స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకుని మూత పెట్టుకుని ప్రాన్లోంచి వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకుని మసాలాల్లోంచి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం మీడియం సైజ్ పీసెస్లా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు మీడియం సైజ్ పీసెస్లో కట్ చేసుకోవాలండి. ఇంకా చిన్నగా కట్ చేసుకుంటే ముక్క కనబడకుండా మెత్తగా ఉడికిపోతుంది. చాలా తొందరగా బీరకాయ ఉడుకుతుంది కాబట్టి మూత పెట్టుకుని బీరకాయ ముక్కల్లోంచి కూడా వాటర్ వచ్చి ఆ వాటర్ కూడా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. అండ్ బీరకాయ ముక్కలు సాఫ్ట్ అయిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత కర్రీకి సరిపడగా అంటే 2 స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ టైంలో ఎగ్స్ యాడ్ చేసుకుంటేనే ఎగ్స్కి మసాలాలు అలాగే ఉప్పు కారం ఈవెన్గా పట్టడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. అండ్ అలాగే ఎగ్స్కి మసాలాలు పట్టేంత వరకు మూత పెట్టుకుని కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కర్రీ ఉడుకుతూ ఉండగానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఈ కర్రీకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అండ్ టేస్ట్ బాగా వస్తుంది. కర్రీ మొత్తం దగ్గర పడి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే బీరకాయ పచ్చిరొయ్యలు కోడిగుడ్డు కర్రీ రెడీ అయింది. పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు కర్రీ ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.